శీలట చెరసాలలో వారిని కొట్టి చేతులకి కాళ్ళకు బొండలు బిగించి వారిని తీసుకుని వెళ్ళి లాకప్లో వేశారట మరి చేతులు ఆరాధించడానికి అనుకూలముగా లేవు కాళ్ళు కదిపి దేవుణ్ణి స్థుతించడానికి అనుకూలముగా లేవు కానీ వారు ఏం చేశారని బైబిల్లో వ్రాయబడ్డదంటే వారు దేవుని స్థుతిస్తూ ప్రార్థిస్తూ ఆరాధన చేశారు అని సహోదరుడా సహోదరి వారు ఆరాధించేటప్పుడు మీరు గమనించారా దేవుని సరిదట ఆ చెరసాల లోపలి భాగమునకు దిగినది ఎప్పుడైతే చెరసాల లోపల భాగమునకు దిగినదో ఆ గోడలు ఆ పునాదులు అదిరాయి ఆ యొక్క చెరసాలలో బంధించబడిన డోర్ అలా అస్సలు ఓపెన్ అయిపోయింది వీరికి కట్టబడిన కట్లు కూడా తెగిపోయాయి నా మాటను మరలా జాగ్రత్తగా వినండి వారికి కట్టబడిన కట్లు తెగిపోయాయి వారికి కట్టబడిన గొలుసులు బంధించబడిన గొలుసులు తెగిపోయాయి ఇద జీవితంలో కూడా అపవాది నిన్ను ఏదో ఒక వ్యసనానికి ఏదో ఒక స్థలములో బానిస చేసి బంధించింది కట్టివేశాడు అక్కడి నుంచి నువ్వు రాలేకపోతున్నావు అక్కడి నుంచి నీ భర్త రాలేకపోతున్నాడు అక్కడ నుంచి నీ బిడ్డలు రాలేకపోతున్నారు అక్కడ నుంచి నీ కుటుంబము బయటికి రాలేకపోతున్నా కారణం ఏంటంటే అపవాది నిన్ను బంధించాడు దైవజనాంగమా నీ బంధకాలు తెగాలంటే పౌలు శీలలు ఆరాధించినట్టు నువ్వు కూడా ఆరాధించగలగాలి నీ మీద ఉంచబడిన శాపపు కాడి విరిగిపోవాలంటే నీవు కూడా పౌల వలె ఆరాధించాలి ఎవరి వైపు చూడొద్దు నీ జీవితాన్ని మార్చి దేవుడిని దగ్గరకు వస్తున్నాడు నీ కన్నీటిని తుడిచే దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు ఆయన అంటున్నారు ఏషియా గ్రంథంలో మీ ప్రతి భాష బిందువును నేను తుడిచేదను నాన్న నీ భాష బిందువులను మడుచులు తుడవలేరు నీ కన్నీటి బిందువులను స్నేహితులు తుడవలేరు నీ దుఃఖాన్ని ఎవరు కూడా ఆపలేరు ఈరోజు ఈ బాధతో వచ్చావో ఈ దుఃఖంతో ఇక్కడికి వచ్చావు ఎవరికి చెప్పుకోలేని సమస్య ఎక్కడికి వెళ్ళిన బాగుపడని అనారోగ్యం వైద్యుల దగ్గరికి తిరిగి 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 కలిసిపోయావా ఇక నా వల్ల కాదు నా జీవితంలో నేను ఇక స్వస్థత పొందుకోలేను నేను లాగే చనిపోతానేమో ఒక దుఃఖంతో వేదన దగ్గరకు వచ్చాను ఎందుకు నేను బ్రతుకుతున్నాను నా జీవితానికి ఒక అర్థం లేదని నేను ఏది చేసినా నా జీవితం అంతా కూడా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి కానీ నా జీవితంలో ఏ ఆశీర్వాదం చూడలేకపోయాను ఇంకా ఎంతకాలమే పేదరికం దారిద్రత ఎంత ఈ అడుక్కొచ్చుకొని తినడం ఎంత కాలము మనుషులు చూడటం అని కన్నీటితో ఇక్కడికి వచ్చావు కదా ఎటు వెళ్ళినా నేను అవమానిస్తున్నారా ఎక్కడికి వెళ్ళినా నిందిస్తున్న తక్కువగా చూస్తున్నారు కదా ఎటు వెళ్ళినా మార్గాలు వెళ్ళినాగా దారి కారు మప్పులు కమ్మి చుట్టూరు చీకటి ఆవరించి ఎక్కడికి వెళ్ళలో అర్థం కాక ఏమిటి ఈ పరిస్థితి బ్రహ్మా నా జీవితాన్ని మార్చవాయినని దేవుణ్ణి ఘోషిస్తూ అడుగుతున్నావు కదూ నేను ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావు నీ దగ్గరికి ఎవరు రావట్లేదు అనుకుంటున్నావు నీ గోడు ఎవరు వినడం లేదనుకుంటున్నావు నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు ఎవరు నా దగ్గరకు రాటలే చూడటలే నా భర్తకు కూడా నేను చేది పోయా నా భర్తని నువ్వు వదిలేసి వెళ్ళిపోయాడు నో రోగి పనికి రాదానే నువ్వు నాకు అని వదిలేసిపోయాడయ్యా అని ఏడుస్తున్నావా దుఃఖంతో వచ్చావా పెళ్లి చాలా సంవత్సరాలు అందరూ పిల్లలు కన్నారు కానీ నా పరిస్థితి ఏంటయ్యా గుడ్డు పోతు నాకు మిగిలిపోయాడు అందరూ ఎప్పుడు నీకు పిల్లలు ఎప్పుడు కంటావు పిల్లలు ఎప్పుడు కంటాం అని అడుగుతున్నా చేతులేముందు ప్రభువా ఎంత మీ మీ నిందులు మీ కాదు మీ కొండ్రాల నా శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తావా ఈరోజు అని ఈ రెండు చేతులు పైకెత్తి ఆయన వైపు చూడా నీ చేతి పనుల్లో నష్టం వ్యాపారాల్లో నష్టం నీ వ్యవసాయములు నష్టం నీ కుటుంబంలో అన్ని నష్టాలు చదువుకున్నావు కానీ ఉద్యోగం లేదు అందరూ అంటున్నారు ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అని చదువుకుని నువ్వు ఏ పని చేయలేకపోతున్నావు సిగ్గు విడిచి చిన్న పనికి వెళ్ళలేకపోతున్నావు కానీ దేవుడు ఎందుకు నన్ను ఇలా చేసావయా అని అడుగుతున్నావు సోదరుడా సోదరి ఆరాధనకు జవాబు ఇవ్వబోతుంది దినమున ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు ఏ సమస్యతో వచ్చావా నీ ప్రక్క వాళ్ళకి నీ పరిస్థితి అర్థం నీ ఎదుటి ఉన్న వాడికి నీ పరిస్థితి అర్థం కావట్లేదు నీ ముందున్న వారికి నీ పరిస్థితి అర్థం కావటలే దేవుని మందిరములు ఏడుస్తుంది అన్నా వెళ్ళి దేవుని మందిరములో తల బాదుకుంటుంది ఏది అనబడి దైవజనుడు అంటున్నాడు ఎందుకు నువ్వు మత్తురాలు పోయి ఉన్నావని అన్న బాధ అన్న దుఃఖం అన్న కన్నీరు ఏలికి అర్థం కాలా ఇక్కడ ఉన్న నాకు అర్థం కాకపోవచ్చు ఇక్కడ ఉన్న దైవ జనాలకి అర్థం కాకపోవచ్చు ఇక్కడ ఉన్న మనుషులకు అర్థం కాకపోవచ్చు కానీ ఒక ఆయన ఉన్నాడు ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు నీ కన్నిటిని తుడుస్తాడు ఆయన చూడు మనుషులను చూసావు స్నేహితులను చూసావు బంధువులను చూశావు నీకు మిగిలింది ఏంటంటే నిందలు అవమానాలు కానొక్కసారి ఒక్కసారి ఒక్కసారి ఆయన చూడు దావ్యో ఆయన్నే చూస్తున్నాడు ఆయన వైపే చూస్తున్నాడు ఎందుకు నేను అంతగా చూస్తున్నావు అని దేవుడు అంటుంటే నిన్ను కాక నేను ఎవరినూ చూస్తానయ్యా అంటున్నాడు ఆయన ముఖాన్ని చూద్దాం మనం కూడా ఆయన ముఖంలో ఉన్న ఆశీర్వాదం ఆయన ముఖంలో ఉన్న అభిషేకం ఆయన ముఖంలో ఉన్న తేజస్సు నీ జీవితంలోకి రాబోతుంది